ప్రభునందు అత్యంత ప్రియులైనటువంటి మా ప్రియులందరికీ ప్రభు నామమున మీకు మా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ఇది మన యొక్క బైబిల్ పఠనము పరిశుద్ధ గ్రంథము బైబిల్లో నుండి ప్రసంగి గ్రంథము 7వ అధ్యాయము 8వ వచనం ప్రకారము కార్యారంభం కంటే కార్యాంతము మేలు అని ఈ వచనాన్ని గురించి మనం తలస్తూ ఉన్నాం. కార్య ఆరంభం కంటే కార్య అంతము మేలు అండి. అంతంలో ఏదైతే మనము చేస్తున్నామో అదే మన యొక్క నిత్యత్వానికి ఆధారంగా ఉంటుంది. అందుకొరకనే ప్రియమైనటువంటి వార్లారా, చివరి దినాలలో ఉన్నటువంటి మనము ఏం చేస్తున్నాము, ఏ విధంగా ఉన్నాము, ఈ భాగాన్ని అనుసరించి మరొక వచనాన్ని కూడా మనం గత దినాల్లో తలస్తూ వచ్చినాం. మార్కు సువార్త 7వ అధ్యాయం 37వ వచనంలో ఈయన సమస్తమును బావుగా చేసి ఉన్నాడు. ఎవరు అంటే మన ప్రభువైన యేసుక్రీస్తు వారు భూలోకములో మానవుడిగా ఉన్నటువంటి దినములలో ఆయన గురించిన యొక్క మాటలు, ఆయన సమస్తమును చేసినాడు. ఆయన మాటలు విన్నటువంటి వారికి, ఆయన దగ్గరికి వచ్చినటువంటి వారిని, ఎలాంటి వారినైనా కూడా ఆయన సమస్తాన్ని బాగు చేసినాడు. అంతేకాదు, పాత నిబంధన ప్రకారము మరొక వచనాన్ని కూడా మనం ఆధారం చేసుకుంటూ వచ్చినాం. యెహెజ్కేలు గ్రంథము 36వ అధ్యాయంలో మనము నమ్మినటువంటి దేవుడు ఎవరు అనంటే, ఎట్లాంటి వాడు అనంటే 36:36లో ఈ విధంగా వ్రాయబడి ఉంటుంది. అప్పుడు యెహోవానైన నేను పాడైపోయిన స్థలములను కట్టువాడననియు, పాడైపోయిన స్థలములు నేను స్థలములో చెట్లు నాటువాడననియు మీ చుట్టూ శేషించిన అన్యజనులు తెలుసుకుందురు. యెహోవానైన నేను మాట ఇచ్చి ఉన్నాను, నేను దాన్ని నెరవేర్తును. గమనించండి, దేవుని ప్రజలైనటువంటి యొక్క ఇశ్రాయేలుల విషయంలో దేవుడు ఇస్తున్నటువంటి యొక్క వాగ్దాన పూర్వకంగా ఈ 36, 37, 38 ఈ అధ్యాయాల్లో 70 సంవత్సరముల యొక్క చెరకాలంలో నిరాశలో కృంగుదలలో ఉన్నటువంటి దేవుని ప్రజలు, దేవుని యొక్క ప్రజలైనటువంటి ఇశ్రాయేలీలను గురించినటువంటి సందర్భాలను మనకు రాయబడి ఉంటాయి. వాళ్ళు చెదిరిపోయి వారు వెళ్ళినటువంటి చోట్ల వారు దేవునికి ఎంతో అవమానాన్ని తీసుకొచ్చేవారుగా ఉన్నారు. దేవుని యొక్క నామానికి ఎంతో నింద తీసుకొచ్చేటువంటి వారుగా ఉన్నారు. దీనిని బట్టి దేవుడే రోషం కలిగినటువంటి దేవుడు, పరిశుద్ధమైనటువంటి యొక్క దేవుడు తాను ఇచ్చినటువంటి వాగ్దానముగా ఈ మాట రాయబడి ఉంటుంది. గమనించండి, 20వ వచనం, 36వ అధ్యాయం 26. ఇంత ముందు కూడా మనం ఈ వచనం తలంచినాము. వారు తాము వెళ్ళిన స్థలములో జనుల యొద్ద చేరగా ఆ జనులు మీరు యెహోవా జనులే కదా, ఆయన దేశములో నుండి వచ్చిన వారే కదా అని చెప్పుట వలన నా పరిశుద్ధ నామమునకు దూషణ కలుగుటకు ఇశ్రాయేలు కారణమైరి. గమనించండి, మనము నమ్మినటువంటి దేవుడు ఆయన కొరకు నమ్మకంగా జీవించని కారణాన్ని బట్టి వారు బబులోను చెరకు వెళ్ళినారు. ఈ దినాల్లో మనం కూడా ఆ విధంగా ఉన్నటువంటి పరిస్థితులు మనకు ఆత్మీయంగా మనం ఎరిగితే గమనించగలం. అందుకనే ఎక్కడైతే వెళ్ళినారో ఆ స్థలాలలో వారు మాట్లాడుతున్నారు వీళ్ళని గురించి, వీళ్ళు ఆయన వారే కదా అన్నటువంటి విషయంలో గమనించండి. వారు తాము వెళ్ళిన స్థలముల్లోని జనుల యొద్ద చేరగా ఆ జనులు వీరు యెహోవా జనులే కదా, ఆయన దేశం నుండి వచ్చిన వారే కదా అని చెప్పుట వలన చూసినారా, వీళ్ళెవరు బబులోను యొక్క చెరలో ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లో ఉన్నట్టు అక్కడ ఉన్నట్టు వాళ్ళు ఏమంటున్నారు వీళ్ళ గురించి, వీళ్ళు యెహోవా జనులే కదా, వీళ్ళు ఆయన ప్రజలే కదా అని చెప్పేసి అనే మాటలు మనం చూడగలం. ఈ దినాలలో నేడు కూడా మనము జీవిస్తున్న దినాలలో ప్రియులారా, దేవుని బిడ్డలను బట్టి, దేవుని సంఘమును బట్టి, ఆయన యొక్క బిడ్డలను దాసులను బట్టి వీరు వాళ్ళే కదా, ఫలానా సహవాసం వాళ్ళే కదా, ఫలానా దేవుని బిడ్డలే కదా అని చెప్పేసి వాళ్ళు మనల్ని మాట్లాడుతున్నటువంటి విషయాలు మనం ఎరుగుదాం. ఎంతో బాధకరమైన విషయాలు. దీనిని బట్టి ఇశ్రాయేల్ యొక్క పక్షంగా దేవుడు తానే రోషం గల దేవుడు ఏం చేస్తున్నాడంటే వారికి ఒక చక్కని ఆదరణగాను తిరిగి దేవుడే శ్రద్ధ తీసుకున్నాడు. ఇప్పుడు వాళ్ళు చేసినటువంటి మంచితనం కాదు, వాళ్ళు చేసినట్టు కాదు. ఎందుకంటే దేవునికి బాధకరంగా కనపడుతున్నటువంటి విషయం 22లో, కాబట్టి ఇశ్రాయేలుకు ఈ మాట ప్రకటన చేయము, ప్రభు యెహోవా సెలవిచ్చింది ఏమనగా, ఇశ్రాయేలారా మీ నిమిత్తం కాదు కానీ నా అన్యజనులలో మీ చేత దూషణ నొందిన నా పరిశుద్ధ నామము నిమిత్తం నేను చేయబోతున్నాను. దూషణ నూతన నిబంధనలో కూడా రాయబడింది, మమ్మల్ని బట్టే కదా నా నామము అన్యజనుల చేత దూషింపబడుతున్నది అని చెప్పేసి. ఇలాంటి యొక్క దూషణ పాలు అయినటువంటి ప్రజలు, తన ప్రజలు దూషణ పాలు కావడం వల్ల తనకే మరి అవమానముగాను, తనకే నిందగాను, దేవుని బిడ్డకు మనం చేసేటువంటి వాటిని బట్టి వచ్చిన దాన్ని బట్టి దేవుడే కనికరించి ఆ దయను కట్టి మరలా తిరిగి సమకూర్చే విషయంలోనూ వారికి ఇస్తున్న వాగ్దానం ఈ అధ్యాయాలలో మనకు దేవుడు వారికి మరొక పురికల్పు లేక నిరీక్షణ వాగ్దానము, తిరిగి వారిని సమకూర్చే విషయాల్లో, వాళ్ళని సరిచేసే విషయాలలో దేవుడు మాట్లాడుతున్న సందర్భాలు మనకు ఈ యెహెజ్కేలు గ్రంథము 36, 37, 38 అధ్యాయాలలో తిరిగి ఇశ్రాయేలు మరలా వారి యొక్క దేశానికి సమకూర్చే విషయాన్ని గురించి రాయబడింది. అందులో నుంచి ఒక చిన్న భాగాన్ని నేను ఈరోజు మీకు గుర్తు చేయాలని తలస్తున్నాం. ఇదే యెహెజ్కేలు గ్రంథము 36 అధ్యాయము, 36 అధ్యాయంలో 25వ వచనమును నేను చదువుతున్నాను, గమనించండి. 25వ వచనం, 25, 24లో ఏమంటాడంటే, నేను అన్యజనులో నుండి మిమ్మల్ని తోడుకొని ఆయా దేశములలో నుండి సమకూర్చి మీ స్వదేశములోనికి మిమ్మల్ని రప్పించను. చూసినారా, ఎక్కడైతే చెదిరిపోయినారో, ఎక్కడైతే నిరాశలో ఉన్నారో, ఎక్కడ కృంగిపోయినారో, ఇంకొక విషయం ఏంటంటే ఎక్కడైతే వారు వెళ్ళటం ద్వారా దేవుని నామానికి అవమానం కలిగిందో, దేవుని నామానికి నింద కలిగిందో, తిరిగి దేవుడు మరలా వారిని సమకూరుస్తానంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజు మన యొక్క సహవాసంలోను లేదా క్రైస్తవ జీవితంలోను ఇదే పరిస్థితుల్లో ఉన్నాం. ఎంతో చెదిరిపోయినటువంటి యొక్క పరిస్థితులు, మన ద్వారా దేవునికి ఎంతో అవమానము, నింద తీసుకొచ్చినట్టు వాళ్ళు వీళ్ళే కదా, ఫలానా మందిరం వాళ్ళే కదా వీళ్ళు, ఫలానా చర్చికి సంబంధించిన వాళ్ళే కదా, లేక ఫలానా యేసుప్రభు బిడ్డలే కదా, ఏంది ఈ రీతిగా ఉంటుందని చెప్పేసి మనల్ని బట్టి దేవుని నామం ఎంత అవమానపరచబడింది, ఎంత దూషించబడిందో ఎరుగుదురా? ఇంకా అదే మొండితనంగా వెళ్తున్నామా? అట్లాంటి మనకు దూషించబడుతూ దూషణలో ఉన్నటువంటి మనకు దేవుడిచ్చేటువంటి పురికొల్పుగా ఉన్నటువంటి విషయం ఇది. ప్రభు మాతో తలంపించినటువంటి తలంపును మేము మధ్యలో పంచుకుంటున్నాం. కాబట్టి వారిని తిరిగి వారికి ఈ విధంగా చేయండి. ఏం చేయబోతున్నాడంటే గమనించండి, వారిని సమకూర్పు వచ్చిన తర్వాత 24లో మనం చదువుకున్న విషయం వాళ్ళని రప్పిస్తానన్నాడు. 25లో మీ అపవిత్రత యావత్తు పోవునట్లు నేను మీ మీద శుద్ధ జలము చల్లుదును, మీ విగ్రహముల వలన మీకు కలిగిన అపవిత్రత అంతయు తీసివేస్తాను. మా ప్రియులారా గమనించండి, వారి మీద ఏం చల్లుతాడు అంటే మీ అపవిత్రత యావత్తు పోవునట్లు నేను మీ మీద శుద్ధ జలము చల్లుదును, మీ విగ్రహముల వలన మీకు కలిగిన అపవిత్రతను తీసివే శుద్ధ జలము చల్లుతాను. శుద్ధ జలము గమనించండి, రెండు మాటలు ఒక భాగంగా మనం చూస్తాం. శుద్ధ జలాన్ని చల్లుతాడట. ఎక్కడుంది శుద్ధ జలమును గురించి అంటే ఒక విషయం అని అంటే సంఖ్యాకాండములో మనకి ఈ విధంగా రాయబడి ఉంటుంది. సంఖ్యాకాండము 19వ అధ్యాయము. దయచేసి ఈ అధ్యాయాన్ని తర్వాత మీరు చదువుకోండి. అందులో నుండి ఒక భాగాన్ని నేను మీ గ్రహింపులను తీసుకుని రావాలని తెలియజేస్తూ ఉన్నాం. 19వ అధ్యాయంలో ఇక్కడ శుద్ధ జలము చల్లుతానంట. ఎట్లాంటి జలము ఈ జలము అని అంటే 19వ అధ్యాయంలో ఇక్కడ ఒక పెయ్యను తీసుకొని వస్తున్నారు. గమనించండి, 19వ అధ్యాయం మొదటి వచనాలలో మొదటి వచనము, యెహోవా మోషే అహరోనులకు ఇలాగ సెలవిచ్చెను, యెహోవా ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రం ఇది ఏదనగా ఇశ్రాయేలీలు కలంకం లేనిదియు మచ్చలేనిదియు ఎప్పుడునూ కాడి మోయినదైన ఎర్రని పెయ్యను నీ యొద్దకు తీసుకుని రావాలనని వారితో చెప్పుము. మీరు యాజకుడైన, గమనించండి, ఎట్లాంటిది ఈ యొక్క ఎర్రని పెయ్య, ఇది ఎర్రని పెయ్య, కలంకం లేనటువంటిది, మచ్చలేనిది, కాడి మోయినటువంటిది. ఈ పెయ్యని వాళ్ళు తీసుకుని రావాలి. దాని ఊరు వెలుపలికి తీసుకొని వెళ్ళి, దాని పాలెము వెలుపల తీసుకొని పోయి దాన్ని వధించి దాని యొక్క రక్తాన్ని కొంత పౌక్షపు వేలితో ప్రత్యక్షపు గుడారం ఎదుట 4వ వచనం ప్రకారం చల్లాలి. 7 మారులు దాన్ని ప్రోక్షించాలి. ఆ తర్వాత ఆ పెయ్యనంతా కూడా ఏం చేయాలంటే మొత్తం కాల్చివేయాలి.
ఆ కాల్చేటప్పుడు 6వ వచనం ప్రకారము మరియు యాజకుడు దేవదారు కర్రను ఇస్సోపును రక్తవర్ణపు నూలును దానిలో వేయాలి. ఈ విధంగా ఆ యొక్క పెయ్యను కాల్చి ఆ బూడిదనంతా కూడా నిల్వ చేయాలి. నిల్వ చేసిన తర్వాత ఏం చేయవలసి ఉంటుందంటే, ఎవడైతే అపవిత్రుడైనాడో వాని గురించినటువంటి విషయం 17వ వచనము, అపవిత్రుని కొరకు వారు ఆ పాప పరిహారార్థమైన హోమ భస్మములోనిది కొంచెం తీసుకొనవలెను. పాత్రలో వేయబడిన ఆ భస్మము మీద ఒకడు పారు నీళ్లు పోయాలి. దీన్ని పాప పరిహారార్థ బలి భస్మము అంటారండి దీన్ని. కాబట్టి ఈ భస్మములో కొంచెం తీసుకొని పాత్రలో వేసి ఆ పాత్రలో పారు జలములు నీళ్లు పోయాల. నీళ్లు పోసిన తర్వాత ఏం చేయాలంట, 18వ వచనము తర్వాత ఆ పవిత్రుడైన ఒకడు ఇస్సోపు తీసుకొని నీళ్ళలో ముంచి ఆ గుడారం మీదను దానిలోని సమస్తమైన ఉపకరణల మీదను అక్కడ ఉన్న మనుషుల మీదను ఆ ఎమ్ముగని కానీ నరకబడిన దాని కానీ శవకరమునే కానీ శవమునే కానీ సమాధినే కానీ ముట్టిన వాని మీద దాన్ని ప్రోక్షించాలంటే చల్లాలి. ఈ చల్లటం వల్ల ఏమవుతుందంటే ఈ వ్యక్తి పవిత్రుడవుతాడు. ఇదంతా మీరు తర్వాత చదువుకోండి, పవిత్రుడవుతాడు. కాబట్టి ఈ విధంగా ఇశ్రాయేలు యొక్క ప్రజల మీద, యూదా ప్రజల మీద నేను ఏం చల్లుతానన్నాడు? పరిశుద్ధ జలాన్ని చల్లుతానంటున్నాడు. చల్లి వాళ్ళ యొక్క అపవిత్రతనంతా కూడా తీసివేస్తున్నాడు. ఆయన దయ కనికరాన్ని బట్టి వారి పుణ్యం కాదు, వారి భక్తి కాదు, వారి మంచి క్రియలు కాదు, ఏది కాదు, కేవలము ఆయన దయా కనికరాన్ని బట్టి ఆ జలమును వారి మీద ఎట్లా చల్లునాడో చల్లుతానంటున్నాడో, చల్లటం వల్ల ఏమవుతుందంటే వారు పవిత్రమైపడుతుంది. ఆ భస్మము తర్వాత పాత్రలో వేసినటువంటి భస్మము, ఆ తర్వాత పారు నీళ్లు అట తీసుకొని యాజకుడు ఏం చేయాలంటే ఇస్సోపుతో దాన్ని ముంచి నీళ్ళ మీద చల్లాలి. నీళ్లు వాళ్ళ మీద చల్లాలి, లేక అపవిత్రమైనటువంటి వారి మీద చల్లాలి. చల్లటం ద్వారా ఏమవుతుంది అని అంటే పవిత్రుడు అవుతున్నాడు. ఏం చూపిస్తుంది ఈ విషయం అని అంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి గురుతుగా ఆయనే మన కొరకు పాప పరిహారార్థ బలిగా వధించబడిన యొక్క బలి పశువుగా వధించబడ్డాడు. ఆయన యొక్క రక్తం వల్లనే మనకు పాప క్షమాపణ, యేసు రక్తము ప్రతి పాపం నుంచి మనల్ని పవిత్రంగా చేస్తుంది. ఆ భస్మాన్ని ఆ పాత్రలో వేసి ఇస్సోపుతో చల్లాలంట. ఇస్సోపుతో ఆ నీళ్ళని ఏం చేయాలి? ఇప్పుడు బూడిద కలిసిన నీళ్ళని చల్లాలి అని ఏం చూపిస్తుంది అంటే ఇస్సోపు ఏం చూపిస్తుందంటే పరిశుద్ధాత్మను చూపిస్తా ఉంది. ఆ జలము ఏం చూపిస్తుందంటే దేవుని వాక్యాన్ని చూపిస్తుంది, ప్రభువైన యేసుక్రీస్తు వారిని చూపిస్తుంది. దేవుని ఆత్మ ద్వారా దేవుని వాక్యాన్ని దేవుని ప్రజలకు చల్లుట ద్వారా లేక ప్రజలకు తెలియజేయట ద్వారా వారు ఏమవుతున్నారు అంటే పరిశుద్ధులు అవుతున్నారు, పరిశుద్ధులు అవుతున్నారు. ఒక ఉదాహరణ చెప్తాను.
నూతన నిబంధనలో పేతురు గారు దేవుని ఆత్మ ద్వారా దేవుని వాక్యం చెప్పిన 2వ అధ్యాయములో 37 36లో, మీరు సిలువ వేసిన యేసునే దేవుడు ప్రభువుగాను క్రీస్తుగాను లేపెను. ఇది ఇశ్రాయేలు వంశమంతా తెలుసుకోవాలని ఈ శుద్ధ జలాన్ని లేక ఆయన యొక్క వాక్యాన్ని వారి మీద చల్లినాడు. వారికి తెలియజేసినప్పుడు వాళ్ళు ఏమైనారంటే 3000 మంది రక్షించబడ్డారు. గుర్తుంది కదా ఈ విషయం మనకు. అదేవిధంగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి దేవుని వాక్యానికి గుర్తుగాను, జలము అంటే కూడా నీళ్లు, నీరు అంటే కూడా వాక్యము, దేవుని వాక్యానికి గుర్తుగా ఉంటుంది. అది తిరిగి వారి మీద చల్లబంటే గుర్తు. ఈ దినమున దేవుని సంఘముగా మనం కూడా రక్షించబడ్డటువంటి మనము, మనకు కూడా ఒక వాగ్దానం ఇవ్వబడినటువంటి ఉంది. నూతన నిబంధన గ్రంథములో ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయము గమనించండి, నేను చదువుతున్నాను. 25, 27 వచనాలు కలిసి ఉన్నాయి. ఇందులో మనం అనేక సార్లు చూస్తాం, పురుషులారా మీరు మీ భార్యలను ప్రేమించుడి, అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి. సంఘాన్ని ఈరోజు ఎక్కడ చూసినా సంఘాలు అపవిత్రమైనటువంటి యొక్క జీవితం, మోసము, యుక్తి, భయంకరమైన యొక్క విషయం. దేవుని నామానికి ఈ దినాల యొక్క సంఘాల ద్వారా, అంటే సంఘములో నివసించేటువంటి యొక్క జీవించే మనుషుల ద్వారా కావచ్చు, ప్రతి ఒక్కరిని ఎవరనడానికి వీల్లేదు, ఫలానా వాళ్ళని పేరు చెప్పడానికి వీల్లేదు. అందరి ద్వారా మనం ఏమైనాము అంటే, అందరం ఏమైనామంటే అపవిత్రులమైనాము. మన ద్వారా దేవుని నామానికి ఎంతో దూషణ కలుగుతుంది, ఎంతో అవమానం కలుగుతుంది. ఎవరు చూసినా రకరకాల విధాలుగా మాట్లాడుతున్నట్టు యొక్క విషయం. ఇట్లాంటి సంఘములు అంటే మనుషులు రక్షించబడ్డాము దేవుని సంఘం అని చెప్పుకుంటే మనం కూడా అక్కడ కూడా యూదా ఇశ్రాయేలు ప్రజలను గురించి మాట్లాడుతున్నమాట. ఇక్కడ కూడా ఎవరంటే సంఘమును గురించి ప్రభు పౌలు ద్వారా మాట్లాడుతున్న మాట ఆత్మ ద్వారా ఏంటంటే, సంఘము కలంకమైనను ముడత అయినను మచ్చైన అటు మరి ఏదైనా లేక పరిశుద్ధమైనది గాను నిర్దోషమైనది గాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట నిలవబెట్టుకున్న వలనని వాక్యముతో ఉదక స్నానము చేత దాన్ని పవిత్రపరిచి పరిశుద్ధపరచుకై తన్ను తాను అప్పగించుకోండి. అక్కడ శుద్ధ జలము వారి మీద చల్లడానికి ఆ ఎర్రని యొక్క పెయ్య, నిష్కలంకమైన పెయ్య ఏ విధంగా అర్పించబడి భస్మంగా కాలిపోయి ఆ బూడిద జలములలో వేసి యాజకుడు ఆ ఇస్సోపుతో చల్లట ద్వారా వారు ఎట్ట పవిత్రమవుతున్నారు. అదే విధంగా మన ప్రభువైన యేసుక్రీస్తు వారు భూలోకానికి మానవుడిగా వచ్చి సర్వ మానవాళి యొక్క పాప పరిహారార్థమైన శిలువలో చనిపోయినటువంటి రక్తము, వాక్యము, దేవుని దాసుల ద్వారా ఆత్మ కలిగినటువంటి దేవుని దాసుల ద్వారా ఆత్మతో చల్లుట ద్వారా ఏమవుతుందంటే వారి కలంకము మచ్చ తొలగిపోయింది. ఒకప్పుడు పోయింది, పరిశుద్ధులైనారు. మళ్ళా తిరిగి ఏమైనారు? సంఘం గురించి మాట్లాడుతున్న మాట, మళ్ళా అపవిత్రులైనారు తలంపుల ద్వారా రకరకాల విధాలుగా. ఈ దినాల్లో మన పరిస్థితులు అట్లే ఉన్నాయి. అట్లాంటి వారికి దేవుడు తిరిగి పురికొల్పుగా మళ్ళా నేను వాళ్ళకు శుద్ధ జలం ఇస్తానన్నాడు. కాబట్టి దేవుని మాటలు వింటున్నటువంటి మనము ప్రియమైన వార్లారా ఆయన వాక్యాన్ని చోటిద్దాం. కార్యారంభము కంటే కార్యాంతము మేలు. ఆ విధంగా ఇశ్రాయేలుకి ఏ విధంగానైతే వారు దేవుడు వాగ్దానం చేసి చేస్తున్నాడో, ఈ దినము నీతో నాతో కూడా ఈ మాట మాట్లాడుతూ ఉన్నాడు. శుద్ధ జలము, దేవుని వాక్యమైన జలము మన మీద చల్లుట ద్వారా దేవుడు మనల్ని శుద్ధిపరిచి ఇక్కడ సంఘాన్ని ఏ విధంగా అయితే పవిత్ర తన ఎదుట నిలబెట్టుకోవడానికి కొరకు, తన ఎదుట నిలబెట్టుకొని తిరిగి ఇశ్రాయేలు ప్రజలు తీసుకొచ్చే యెరూషలేము నిలబెట్టినట్టుగా నిన్ను నన్ను కూడా దేవుని ఎదుట నిలబెట్టుకోవడానికి దేవుడు వాగ్దానం ఇచ్చినాడు. వారికి ఎట్లా ఇచ్చినాడో మనకు కూడా ఇచ్చినాడు. ఈ మాటలు విన్నట్టు మనం కూడా ఆయన మాటకు లోబడి ఆయన యొక్క తీర్మానంలోనికి వద్దాం. జలమును మన యొక్క ఆత్మ ద్వారా చెప్పండి యొక్క మాటలు మనం అంగీకరించి శుద్ధపరచబడి ఆయన బిడలంగా జీవిస్తాం. ఆ విధంగా జీవించే ప్రభు మనకు సహాయపడును గాక. ప్రార్థన చేస్తాం. ప్రియమైన తండ్రి, నూతన పాత నిబంధనలో యెహెజ్కేలు గారి ద్వారా చెప్పినటువంటి వారి యొక్క పురికొల్పు తిరిగి సమకూర్చటము, నూతన నిబంధనలు కూడా ఇప్పటికెంతో పాడైపోయినాము, నష్టపోయినాము తండ్రి. సంఘాలుగా, సేవకులంగా, పెద్దలుగా, విశ్వాసులుగా తిరిగి మరలా మీరు మాకు ఒక ఆదరణగా మాట ఇస్తున్నారు. రండి నా ప్రజలారా అని చెప్పేసి వారందరినీ సమకూరుస్తున్నట్టున్నారు. ప్రభా, కనికరించి మా సంఘాలలో మాలో మాకు ఇలాంటి యొక్క శుద్ధ జలమును మా అందరి మీద ప్రోక్షించి మీ ఎదుట నిలబడేటువంటి బిడ్డలుగా సంఘాన్ని, మమ్మలను, ప్రజలను సిద్ధపరచమని వందనాలు చెల్లిస్తూ నీ కృపను కోరుతూ యేసు ప్రభు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని యొక్క ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సహవాసం మనందరికి తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి మీ అందరికీ.